హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ పాఠము ఏపీ గవర్నమెంట్ జయగీతము అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. కవి పరిచయం వచ్చేసి బోయి భీమన్న పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల పదకొండు, పదహారు, పన్నెండు, రెండు వేల ఐదు వరకు ఉన్నారు. ఆయన బోయి భీమన్న కవి, నాటకకర్త, పాలేరు, కూలిరాజు వంటి నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత వంటి ఖండకావ్యాలు రచించారు. వీరు పద్యము, పాట, వచనము మూడింటిలోనూ సిద్ధహస్తులు. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా పొందారనమాట. జయగీతంలో వచ్చేసి జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, జయ మానవ మందర మందార, జయ భారత భాస్కర, నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగద. ఇక్కడ వచ్చేసి ఈయన జయ అంబేద్కర్కి జయం కలుగ్గాక అని చెప్పి చెప్తున్నారనమాట. ఈయన దళితులకు తన యొక్క స్వరాన్ని అందించినటువంటి వ్యక్తి అనమాట తను వచ్చేసి. తర్వాత వచ్చేసి మనము ధర్మ పతాకాన్ని నిర్మించినటువంటి ఒక వ్యక్తి. తర్వాత వచ్చేసి నవభారత సంవిధానాన్ని ఈయన నిర్మించినటువంటి ఒక గొప్ప వ్యక్తి అనమాట. భువి సమస్త భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత. అది కాకుండా వచ్చేసి భూమిలో ఎంతోమంది పీడితులు జన దుఃఖ శాంతి పొందుతూ ఉన్నారనమాట. దుఃఖాన్ని శాంతి లేకుండా ఉన్నటువంటి వారి అందరికీ వచ్చేసి ఈయన ఏం చేశారంటే ఒక చట్టాన్ని నిర్మించి చ చట్టాలని ఇచ్చేశాడు. ఈయన వేదాలను శోధించి వేదాంతము నదిగమించి ఈయన వచ్చేసి వేదాంతాలను పరిశోధన చేసి వేదాంతాలను అధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుడే మహితమన్న మహాశయ. ఇప్పుడు వచ్చేసి మనిషి మనుషుల ఎందుకు తారతమ్యాలు అనేటువంటిది ఈయన చెబుతూ మనిషి మనిషిగా బ్రతకాలి అనేటువంటిది చెప్పారనమాట. అస్పృశ్యత రూపమాపి అగ్ర అంత్య భేదముడిపి నిష్కల నిష్కుల భారత జాతికి నీడయైన బోధిప్రియ జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి చూసే ఇక్కడ వచ్చేసి జాతి అనేటువంటిది లేదు, మతం అనేటువంటిది లేదు, అందరూ వచ్చేసి సమానము, మనమందరము భారత జాతికి చెందిన వారము అంటూ ఈయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. ఈయన వచ్చేసి ప్రజాస్వామ్యంలో ధర్మానికి ఈయన మారుపేరు అని చెప్పొచ్చు. జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాతృములను కూర్చగా జనమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ. ఈయన వచ్చేసి ప్రజల కోసము పోరాడినటువంటి విప్లవకారుడు అనమాట. ఈయన అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మదించి మహికి పరిమళ మొసగిన సూర్య అనమాట. ఈయన వచ్చేసి ఒక సూర్యుడు లాంటి వాడు. అంధకాలములో, అంధకాలము అంటే ఈ చీకటిలో ఉన్నటువంటి చీకటిలో పుట్టి ఆయన వచ్చేసి దీపాన్ని వెలిగించి మనకు వచ్చేసి ఒక మనందరికీ వచ్చేసి వెలుగును నీ నీడను తర్వాత వచ్చేసి వెలుగును దారిని చూపించినటువంటి ఒక మహా సూర్యుడు ఈయన. రాళ్లకు జీవము పోసి అంటే ఎటువంటి దళితులు వచ్చేసి చదువు రానటువంటి వాళ్ళు వాళ్ళందరికీ వచ్చేసి జీవము పోసి మ్రోళ్లను చిగిరింపచేసి, మ్రోళ్ళు అంటే ముళ్ళు మాదిరిగా ఉండేటువంటి పొదల్లాగా ఉన్నటువంటి వాటిల్ని కూడా వచ్చేసి చిగురింప చేశాడనమాట ఈయన. మట్టి నుండి మానవులను మలచినటువంటి కారణ జన్ముడు. ఈ యొక్క చాలామంది చదువుకోనటువంటి వాళ్ళందరినీ వచ్చేసి చదవడానికి వారందరూ ముందుకు వెళ్ళడానికి ఈయన ఒక మంచి కారణ జన్ముడుగా ఈయన మన మనుషుల్లో ఈయన పుట్టడం జరిగింది. సో ఈయన వచ్చేసి చట్టాన్ని రాసినటువంటి ఒక మహాజ్ఞాని ఈయన. ఇక్కడ అర్థాలు చూద్దాము, పదాల యొక్క అర్థాలు. భాస్కర సూర్యుడా, సంవిధానము రాజ్యాంగము, తథాగత బుద్ధుడా, వేదాంతము ఉపనిషత్తులు, మదించి చిలికి జగతి లోకము, శోధించి పరిశీలించి, మహితము గొప్పతనము, అస్పృశ్యత అంటే అంటరానితనము, అంత్య చివర, ఉడిపి తొలగించి, అంటరానితనం అనేటువంటిది ఆ కాలంలో ఉండేది, వాటినన్నింటిని తొలగించినటువంటి గొప్ప వ్యక్తి. సౌభ్రాత్రము సోదర భావాన్ని పెంపొందించి చేసినటువంటి వ్యక్తి అనమాట. మ్రోళ్ళు ఆకులు రాలినటువంటి చెట్లు, పంకము అంటే బురద మట్టి, మట్టి పిసుక్కునే వాళ్ళను కూడా వచ్చేసి వాళ్ళను వచ్చేసి ఒక మంచి పండును కాయను కాసేటువంటి ఒక మంచి వృక్షం మాదిరిగా అంటే బాగా చదువుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తం వచ్చేసి బాగా చదువుకునేటట్టు అతను చాలా విషయాలు చేశారనమాట. సంఘర్షణ మదనపడు, నిష్కల కులము లేని. ఈ యొక్క పాఠంలో నీతి అనేటువంటి చూద్దాము. ఎరుక గలవారి చరితలు గరుచుచు సజ్జనుల గోష్ఠి గదలక ధర్మం బెరుగుచు నెరిగిన వానిని నెరిగిన దానిని మరువ కనిష్ఠించునది సమంజస బుద్ధిన్. జ్ఞానవంతుల చరిత్రలు కానీ తీసుకున్నట్లయితే తెలుసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్క బిడ్డలు తెలుసుకోవాలి. ఎందుకంటే మంచివారి సాంగత్యముతో ధర్మం అనేటువంటిది గ్రహించాలి. మంచి వాళ్ళు ఈ యొక్క భూమిలో చాలామంది ఉన్నారనమాట. ఆ యొక్క మంచి వాళ్ళ యొక్క ధర్మాన్ని మనం గ్రహించాలి. మంచి విషయాలు చెప్తున్నప్పుడు వినాలి. తెలుసుకున్నటువంటి ధర్మాన్ని మరవకుండా మంచి బుద్ధితో ఆచరించాలి. తెలుసుకున్నాం కదా, ఆయన చెప్పాడు కదా అని చెప్పేసి వదిలేసేయడం కాదనమాట. వాటిని ఆచరించి మనము మంచి బుద్ధితో మనము ఆచరించాలి అనేటువంటిది నన్నయ్య మనకు చెప్పారనమాట. చదువుదాము, ఒక కథని తెలుసుకుందాము. చిక్కు ప్రశ్న, వివేకవంతమైనటువంటి జవాబు. అనగనగా ఒక రాజు ఉండేవారు. ఆ రాజుగారు అరవై ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశారు. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అని. ఇది రాజుగారి ప్రకటన అనమాట. దండోరా వేయించారు. పున్నమి రోజు రానే వచ్చింది. పున్నమి రోజు వచ్చింది. జనము తండోపతండాలుగా రాజధానికి చేరుకున్నారు. ఎందుకంటే ఆయన ఏం ప్రశ్న వేస్తాడో తెలియదు. అందరూ రాజుగారు అడిగేటువంటి ప్రశ్న కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాజుగారు ఇలా చెప్పారనమాట. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తిన తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించి పిలిచింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. స సన్నికల్లు మీద మసాలా నూరుతున్నాడు. అంటే ఈ యొక్క వీటిలో రోలులో రోకల్లో వచ్చేసి రుబ్బుతూ ఉన్నాడు అనమాట.
తర్వాత వచ్చేసి కూర వండక ముందే వాసన గుబాళించేస్తూ ఉంది. ఎలాగా? వంటవాడి కూతురు ఉయ్యాల్లో పడుకొని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్నటువంటి నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటూ ఉన్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతూ ఆరు ఆరుతున్నాయి. ఈ ఇది చూసినటువంటి వంటవాడికి ఎక్కడలేని కోపం వచ్చిందనమాట. అప్పుడు దీన్ని అంతా గమనిస్తూ వంటవాడి భార్య చూసింది. చూసి, ఒరేయ్ నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా అని అరిచిందనమాట తల్లి. పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాడిని పట్టుకొని దూరంగా లాగిందనమాట. ఎందుకంటే నీళ్ళలో చేయబెడుతూ ఉన్నాడు. ఎలాగైతేనేం గుత్తి వంకాయ కూర తయారైంది. దాన్ని తిని ఆ రుచికి మహానందము మహారాణి వచ్చేసి మహానంద పడిపోయిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సంతోషం పట్టలేక ఆమె వంటవాడిని పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చిందనమాట. అది అని కథ చెప్పడం ముగించారు. కథ బాగా విన్నారుగా, రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది, ఇది నా యొక్క ప్రశ్న అని అడిగారనమాట రాజుగారు. ఇది ప్రశ్న సమాధానం కథలోనే ఉంది, ఎవరు జవాబు చెప్తారో చెప్పండి అన్నాడు రాజు. పండితులందరూ తల్లు గోక్కున్నారు. జవాబును మాత్రము ఎవరైనా ఒక్కరైనా చూపించలేకపోతున్నారు. ఐదవ తరగతి చదివే వెన్నెల కూడా ఆ కథను బాగా విన్నది. రాజుగారు నేను జవాబు చెబుతాను అంటూ పెద్దగా అరిచి చేతులెప్పిందనమాట. ఆ యొక్క జవాబు చెప్పమన్నాడు మహారాజు. మహారాజా, రాణిగారు ఇచ్చినటువంటి కాసులు వెయ్యి నూట పదహారులు అంది వెన్నెల. సబాష్, చిన్నదానివైనా సరిగ్గా చెప్పావు అని దగ్గరకు తీసుకున్నాడు మహారాజు. సింహం మీద కూర్చోబెట్టుకున్నాడు. పాప, జవాబు ఎలా చెప్పగలిగావమ్మా అని వెన్నెలను అడిగాడనమాట. అడిగేసరికి రాజుగారు జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా, మసాలా వెయ్యిలో వెయ్యి ఉంది. సో మసాలా వెయ్యిలో వెయ్యి అనేటువంటిది ఉందన్నమాట. వెయ్యి అని చెప్పింది అనమాట. నూరుతున్నాడులో నూరు ఉంది, ఏడుస్తుందిలో ఏడు ఉంది, కాబట్టి ఆరుతున్నాయిలో ఆరు ఉంది, మూడుతుందిలో మూడు ఉంది, మొత్తం కలిపితే నెయ్యి సారీ వెయ్యి నూట పదహారు అని జవాబు చెప్పిందనమాట వెన్నెల. జనం చప్పట్లతో వెన్నెలను అభినందించారు. రాజుగారు ప్రకటించినటువంటి బహుమతి వెన్నెలకే దక్కిందనమాట. ఈ విధంగా సమయోచితంగా మనం వచ్చేసి ఆలోచించి కొన్ని కథలకు సమాధానం అనేటువంటిది చెప్పవచ్చు అనమాట. జానపద కథలో నుంచి ఇది తీసుకోబడినది.